కొమ్మలు కానీ బ్రాంచెస్ కానీ బాగా వస్తుంది చెట్టు నీట్గా.
ఉమ్. ఇదిగో మీ గ్రోతింగ్ కూడా ఎక్కడ ఆగలేదన్నమాట. ఎక్స్ట్రా ఆయుష్ కొట్టినా కూడా ఉమ్.
ఆగలేదు ఆగలేదు, మంచిగా ఉంది,
మీకు జుట్టు కూడా.
బాగుంది.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్కారం, నా పేరు రామాంజనేయులు, ఊర్లో సాతార్ల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ Gadwal jilla.
ఉమ్. మీ పేరు? ఊరు? ఉమ్. ఉమ్. ఇప్పుడు మీరు పత్తి వేసారు, ఎన్ని రక- ఆ, ఎన్ని ఎకరాలు వేసారు?
పది ఎకరాలు వేసినాము.
ఉమ్. ఏమేమి మందులు స్ప్రే చేస్తారు మీరు?
నేను వైకే ల్యాబొరేటరీ వాళ్ళవి మందులు స్ప్రే చేసినాను.
ఉమ్. ఫస్ట్ రౌండ్ ఏది కొట్టారు?
రూటెక్స్ ఆక్సివేజ్ కొట్టినాను.
ఉమ్. ఉమ్.
తర్వాత పది రోజుల తర్వాత యాక్షన్ ఆయుస్ కొట్టినాను అన్న.
ఉమ్. ఉమ్. యక్ష యక్ష ఆయుష్.
పదహైదు రోజులు ఎక్స్ట్రా ఆయుస్
ఉమ్. మందు కొట్టి ఎన్ని రోజులైంది అది యక్ష ఆయుష్?
పదహైదు రోజులు అవుతుందన్న ఈ రోడ్డుకి.
మందు కొట్టక పదిహేను రోజులైంది.
పదహైదు రోజులు అవుతుంది ఈ రోడ్డుకి.
మ్- మీరేమేమి గమనించారు యక్ష ఆయుష్ కొట్టాక మొత్తం?
మొత్తము నల్లి ప్రభావం కానీ దోమ ప్రభావం కానీ మొత్తం ఏమీ లేదు.
ఉమ్.
చేను నీట్గా ఉంది, మేతదనం కొమ్మలు కూడా బాగా వస్తున్నాయి, మొత్తం మంచిగా ఉందన్న.
ఉమ్. ఉమ్.
ఇక మగ్గసట్టు కానీ నీట్గా ఉంది, మంచిగా వస్తుందన్న.
ఇది చూడండి. ఉమ్. ఉమ్. మీరు ఇప్పుడు పదిహేను రోజులైంది మామూలుగా, ఆ, పది రోజులకి మామూలుగా మందు కొట్టాలా? కానీ మీరు పదిహేను రోజుల వరకు
అవునా, ఐదు రోజులు నేను ఎక్స్ట్రా కూడా పెట్టినా కూడా ఏం పెద్దగా డ్యామేజ్ అవ్వట్లేదు అన్న.
ఆ, మీకు గ్రోతింగ్ కానీ లేతదనం కానీ ఎక్కడైనా ఆగి ఆగినట్టు అనిపించిందా?
ఏం ఎక్కడ ఆగలేదు.
ఉమ్.
నన్ను రెండే రెండు రోజులు సేనులోనే అసలు చేనే చూసాను.
ఉమ్.
ఆటోమేటిక్గా సేను ఏమి ఇట్లా మారుతుంది అనిపించింది, నాకే అనిపించింది.
ఉమ్.
బాగుంది.
ఆ, మొక్కల వయసు ఎంత ఇది ఇప్పుడు?
మొక్కల వయసు యాభై ఐదు రోజులు ఉంటుంది అన్న.
యాభై ఐదు రోజులు.
యాభై ఐదు రోజులు, రెండే రెండు
మీరు స్ప్రే చేసిన రెండే రెండు సార్లు. ఇప్పుడు రూటెక్స్ ఆక్సివేజ్ మొక్కలు ఏ వయసులో ఉన్నప్పుడు స్ప్రే చేశారు?
ఒక నెల దాటిన తర్వాత చేసిన, నెల దాటిన తర్వాత చేసిన
నెల దాటిన తర్వాత. ఉమ్. మళ్ళీ పది రోజులకి ఎక్స్ట్రా ఆయుష్ కొట్టారు.
పది రోజులకి ఎక్స్ట్రా ఆయుస్ కొట్టాను.
ఇప్పుడు కొట్టగా పదిహేను రోజులు అయింది మందు.
ఇప్పుడు కొట్టక పదహైదు రోజులు అయింది.
ఉమ్.
బాగుందండి మందు, ప్రతి ఒక్కరు వా వాడుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మనం తక్కువ ఇప్పుడు తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభం కూడా పొందవచ్చు. ఎందుకంటే మాకు సట్టు కానీ కొమ్మలు కానీ బ్రాంచెస్ కానీ బాగా వస్తుంది చెట్టు నీట్గా.
ఉమ్. ఇదిగో మీ గ్రోతింగ్ కూడా ఎక్కడ ఆగలేదన్నమాట. ఎక్స్ట్రా ఆయుష్ కొట్టినా కూడా.
ఆగలేదు ఆగలేదు, మంచిగా ఉంది,
ఉమ్. మీకు జుట్టు కూడా.
బాగుందండి.
ఇప్పుడు ఆ పొలం ఉంది అది, అది ఎన్ని రోజుల పైరు అది?
అవునా, అది కూడా సేమ్ అన్న, దీని జతనే.
దీని జతనే కదా. హైట్ చూడండి ఒకసారి తేడా. ఉమ్.